కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు, వందనాలు. కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ పిల్లలకు కావలసిన మాటలు, అద్భుతమైన సంగతులను మీరు మాకు దయచేయమని, కృప చూపించమని మీ నామానికి హెచ్చిస్తూ మనకు తగ్గించుకుంటూ మీ ప్రియ కుమారుడు మా జగత్ రక్షకుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఒక ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఈరోజు మనము చాలా చక్కటి మాటలను మనము ధ్యానించబోతున్నాం. కాబట్టి దయచేసి జాగ్రత్తగా శ్రద్ధతో వినవలసిందిగా నేను మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రియులారా, ఇక్కడ గమనించండి, ఈరోజు మనం వింటున్న ఏమంటే అంశం ఏంటంటే, ఇంతకీ నిత్యరాజ్యములో ఎవరుంటారు? నిత్యరాజ్యము ఎక్కడ ఉంది? నిత్యరాజ్యము అనేది ఏమండి, అది ఎలాంటి ప్రదేశము అని మనం కొద్దిగా ఆ నిత్యరాజ్యములో మనము వెళ్ళాలంటే ఆ పనుల కోసం మనం ధ్యానించక మునిపే ఏమండి, నిత్యరాజ్యములో ఎవరున్నారో, నిత్యరాజ్యం ఎలాంటిదో, నిత్యరాజ్యం ఏ విధంగా ఉన్నదో కొంతగా విషయం మనము ధ్యానించగలిగితే ప్రేమైన దేవుని వర్లరా, ఇంతకీ నిత్యరాజ్యములో ఎవరు ఉంటారు అని మనం ధ్యానించగలిగితే ప్రియులారా, ఇక్కడ గమనించండి, మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము పదహారు వచనాన్ని మనం చూస్తున్నాం.
సమీపింపరాని తేజస్సులో
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఆయన మాత్రమే వసించు అమరత్వం గలవారు ఉన్నాడు. మనుషులలో ఎవరును
బాగా గమనించండి, మనుషులలో ఎవడును ఆయన చూడలేదు, ఎవడును చూడనేరడు.
ఆయనను చూడలేదు, ఎవరును చూడలేరు.
దేవునికి స్తోత్రం. దేవుడుండే లోకం ఎలాంటిదంటే అమరత్వం కలిగినది లోకం అది. అక్కడ ఎవరు ఉంటారంటే అమరులు. దేవుడు ఎవరు అంటే అమరుడు. చావు మరణాలు అనేటివి లేవు, నిత్య జీవం కలిగిన లోకము. అక్కడ ఏమండి, ఇంతవరకు కూడా అమరత్వం కలిగిన ఆ లోకములో ఎవరైతే ఏమండి ఉన్నారో ఆయనని ఏ మానవుడు ఇంతవరకు చూడలేదు. అది అమరత్వం కలిగిన లోకం, అది నిత్య లోకం, అది శాశ్వతమైన లోకం. అక్కడ ఏమండి దేవుడు ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త చూడండి ఒక మాట. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిది నుండి పది వచనాలు మనం చూడబోతున్నాం. కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయండి, పరలోకమందున్న మా తండ్రి. ఇక్కడ ఏమని చెప్తున్నాడు ప్రభు? పరలోకమందున్న మా తండ్రి. తర్వాత నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చునుగాక. బాగునండి మాట, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు. అంటే అక్కడ అక్కడ పరలోకములో దేవుని చిత్తము నెరవేర్చబడుతుంది, మానవుని చిత్తం అక్కడ. పరలోకములో దేవుని చిత్తం ఉంది, పరలోకములో దేవుడు ఉన్నాడు, పరలోకములో దేవుని శాసనము జరుగుతుంది. ఇక్కడ గమనించండి, పరలోకములో ఇంతకీ ఏ లోకమది? అమరత్వం కలిగిన లోకము, చావు మరణాలలో లేని లోకము, రక్త మాంసాలు ప్రవేశించలేని లోకము, అక్కడ దేవుడు ఉండే లోకము. ఏమండి, అది అతి పరిశుద్ధమైన లోకం. ఇక్కడ గమనించండి, ఒకటి దేవుడు ఉండే లోకం అని మనకు అర్థమైంది. రెండోది, అక్కడ ఇంకా ఎవరున్నారని మనం ఆలోచించగలిగితే, ఏమండి, నిత్య రాజ్యములో మనం ప్రవేశించాలంటే ఆ రాజ్యములో ఎవరున్నారని మనకు అర్థమైతే అప్పుడు ఆ రాజ్యం కోసం మనం పడే ప్రయాస, మనం పడే తాపత్రత అంత ఇంత ఉండదు. ఏమండి, ఒకటి దేవుడు ఉన్న లోకము, రెండోది అక్కడ ఎవరున్నారో మీరు చూడగలిగితే అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయము యాభై నాలుగవ వచనము నుండి యాభై ఆరో వచనాలు మనం చూస్తున్నాం. వారు ఈ మాటలు విని, ఎవరు ఈ మాటలు వింటున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ అంటే, మీరు అపోస్తల కార్యము ఏడవ అధ్యాయము మొదటి వచనము నుండి ఇంచుమించు అరవై వచనాలు మీరు చూడగలిగితే అక్కడ ఒక భక్తుడు సువార్తను ప్రకటిస్తున్నాడు. ఎవరు ఆ భక్తుడు? స్టెఫెన్ అనే ఒక భక్తుడు సువార్తను ప్రకటిస్తున్నాడు. సువార్త ఎవరి నుంచి ప్రారంభించాడు అంటే అబ్రహాము నుంచి మొదలుకొని ఇంచుమించు దావీదు వరకు, సొలొమోను వరకు మాట్లాడుతూ, సొలొమోను ఒక మాట చెప్పాడు కదా, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, నాకు విశ్రాంతి కొరకు మీరు ఎటువంటి స్థలమును ఏర్పరిచెదరు అని దేవుడు చెప్పాడు కదా. ఆయ దేవుడే, ఆ రక్షకుడే, ఆ లోక సృష్టికర్తనే ఒక మానవుడుగా ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి కొరకు శిలువ పైన మరణించాడయ్యా. అయ్యా యూదులారా, గ్రీసు దేశస్థులారా, ఇజ్రాయెల్ వారులారా, రోమ పట్టణస్థులారా, దయచేసి నా మాట వినండి అని అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా దేవుని సువార్తను ప్రకటిస్తున్న స్టెఫెన్ గారి గురించి మనం చూస్తున్నాం. అక్కడ ఈ మాటలు విని, కింద మాట యాభై నాలుగు వచ్చిన ఈ మాటలు విని కోపంతో మండిపోయి, ఎవరు కోపంతో మండిపోతున్నారు? అక్కడ వింటున్న ప్రజలు, స్టెఫెన్ గారి మాటను వింటున్న ప్రజలు ఆ మాటను జీర్ణించుకోలేక ఆ ఆ మాటలకు కోపపడి ఆ ఆ మాటలకు పండ్లు కొరుకుతూ ఏమంటే రోషముతో స్టెఫెన్ గారి గురించి మాట్లాడుతున్న మాటలు, వాళ్ళు పండ్లు కొరుకుచు మండిపడి అతని చూచి పండ్లు కొరికిరి.
మండిపడి అతనిని చూసి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన
అయితే అతడు, బాగా వినండి మాట, అయితే అతడు పరిశుద్ధాత్మ నిండుకున్న వాడై ఆకాశం వైపు, అంటే పరలోకం, ఆకాశం అనగా ఇక్కడ బైబిల్లో కింద పుట్టినట్లు ఉంటుంది, పరలోకము వైపు అంటే ఆకాశం వైపు తేరి చూచి, బాగా వినండి మాట, దేవుని మహిమను, యేసు దేవుని కుడి పాక్షమును నిలిచి ఉండ చూచి తిని.
ఆకాశం వైపు తేరి దేవుని మహిమ, యేసు దేవుని కృప నిలిచి ఆకాశం.
ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమున.
మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమున
ఎవరెవరు ఉన్నారు అంటే, ఒకటి తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద కనబడుతున్నాడు. రెండో వ్యక్తి ఎవరు చెప్పండి? యేసుక్రీస్తు కనబడుతున్నాడు. ఏమండి, తండ్రి అయిన దేవుడు అమరత్వం కలిగిన వాడు, యేసుక్రీస్తు ప్రభుల వారు అమరత్వం కలిగిన వాడు. మరి వీళ్ళిద్దరేనా అక్కడ ఉండేది? ఇంకా ఎవరైనా ఉన్నారా? వీళ్ళిద్దరేనా? మరి ఎవరైనా ఉన్నారని మనం విషయాలు మనం ధ్యానిస్తే మరో మరి ఎవరు ఉన్నారో మనం చూడగలిగితే ప్రియులారా ఒకసారి చూడండి, కుమార్ చూడండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూడగలిగితే, యోహాను చేత బాప్తీసము పొందెను,
బాప్తిస్మం పొందెను. వెంటనే ఆయన నీళ్ళలో నుండి
వెంటనే ఆయన నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా, బాగా వినండి మాట, ఆకాశము చీల్చబడుటయు ఆ పరిశుద్ధాత్మ పావురం వలె తన మీద దిగి వచ్చుట.
ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీద దిగివచ్చుటయు
అంటే ఆకాశం నుండి దిగి వస్తున్నాడంటే, ఆకాశము నుంచి దిగి వచ్చడం అంటే పరలోకము నుండి దిగి వస్తున్నాడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఏమండి, ఇదొక్క మాటనే కాదు, మరొక మాట మనం చూడగలిగితే యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఏడవ వచనము, అయితే
నేను మీతో
నేను మీతో సత్యము చెప్పుచున్నాను,
నేను మీతో చెప్ సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళిన ఎడల, బాగా వినండి మాట, ఆద నేను వెళ్తే నేను వెళ్తే పరలోకానికి వెళితే నేను మరలా ఆదరణకర్తను.
నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజకరము. నేను వెళ్ళిన యెడల ఆదరణకర్త.
అంటే యేసుక్రీస్తు మరణించి, యేసుక్రీస్తు సమాధి చేయబడి, యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత, ఆయన వెళ్ళిన తర్వాతనే అక్కడ నుండి మరలా పరిశుద్ధాత్మను ఆ యేసే పంపుతున్నాడు. అంటే పరలోకములో ఒకటి అమరత్వం కలిగిన సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు, అమరత్వం కలిగిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు, అమరత్వం కలిగిన ఎవరు కనబడుతున్నారు? మూడో వ్యక్తి. మూడో వ్యక్తి ఎవరు కనబడుతున్నారంటే అమరత్వం కలిగిన పరిశుద్ధాత్ముడు. నిత్యత్వంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఏమండి, నిత్యత్వంలో పరిశుద్ధాత్మ దేవుడు, నిత్యత్వంలో యేసుక్రీస్తు, నిత్యత్వంలో తండ్రి అయిన దేవుడు కనబడుతున్నాడు. ఇప్పుడు పరలోకంలో ఆ నిత్య రాజ్యంలో ఎవరు ఉన్నారు చెప్పండి? ఇప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు. వ్యక్తులంటే వ్యక్తులు భావించకండి, శక్తి సృష్టికర్త అయిన దేవుడు. ఏమండి, ముగ్గురు వ్యక్తులుగా పరలోకంలో మనం చూస్తున్నాం ప్రేమైన దేవుని వర్లారా. నాలుగోది, పరలోకములో అక్కడ నిత్య నివాసములో ఎవరున్నారో మరలా మేము చూడగలిగితే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తున్నాం. మరియు నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను.
సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి అనేక దూతల స్వరము వినబడెను. వారి
బాగా వినండి మాట. వారి లెక్క కోట్ల కలిదిగాను ఉండెను.
కోట్ల కొలది ఉండెను.
వారు వధింపబడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యము జ్ఞానము బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందని అరుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
శక్తియు ఐశ్వర్యము జ్ఞానము బలము ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరంతో చెప్పుచుండెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ స్తుతిస్తున్నది ఎవరు? ఆరాధిస్తున్నది ఎవరు? పొగడుతున్నది ఎవరు? ఘనపరుస్తున్నది ఎవరు అంటే పరలోకముల కోట్ల కలది దేవదూతలు కనబడుతున్నాయి. నాలుగోది ఎవరు చెప్పండి? దేవదూతలు. ఇప్పుడు ఐదోది ఐదోది పరలోకములు ఎవరున్నారు అంటే మీరు చూడగలిగితే ప్రియులారా, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం నుండి పన్నెండవ వచనాలు మనం చూస్తున్నాం.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వస్తున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేను ఎవరికైనాను నేను ఇంత విశ్వాసం
యేసు ఈ మాటలు విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేను ఎవరికైనాను ఈ నేను ఇంత విశ్వాసము చూడలేదా నేను నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
చూడలేదని నిశ్చయంగా మీతో చెప్పు అని
అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడా ఇసాకుతో కూడా యాకోబుతో కూడా పరలోక రాజ్యములో ప్రవేశించెదరు.
పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడా ఇస్సాకుతో కూడా యాకోబుతో కూడా పరలోక రాజ్యం చేరుకుందురు.
దేవునికి స్తోత్రం. ఐదోది ఎవరు కనబడుతున్నారంటే ఏమండి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వాళ్ళతో పాటు నిత్య రాజ్యములో పరిశుద్ధులు కనబడుతున్నారు. నిత్య రాజ్యములో క్రైస్తవులు కనబడుతున్నారు. నిత్య రాజ్యములో క్రీస్తును నమ్మిన వారు కనబడుతున్నారు. నిత్య రాజ్యములో క్రీస్తు కొరకు హతసాక్షులైన వారు కనబడుతున్నారు. నిత్య రాజ్యములో క్రీస్తు కొరకు మరణించిన వారు కనబడుతున్నారు. నిత్య రాజ్యములో క్రీస్తు కొరకు నిలబడిన వారు, క్రీస్తు కొరకు దెబ్బలు తిన్నవారు, క్రీస్తు కొరకు మరణించిన వారు, క్రీస్తు సువార్తను ప్రకటించిన వారు, క్రీస్తు కొరకు విశ్వాసంగా బలంగా నిలబడిన వారు ఎక్కడ కనబడుతున్నారు అంటే పరలోకములో కనబడుతున్నారు. ఇప్పుడు పరలోకములో ఏమండి ఏమండి ఎంతమంది కనబడుతున్నారు చెప్పండి? మొదటిది తండ్రి అయిన దేవుడు, రెండోది యేసుక్రీస్తు ప్రభులు వారు, మూడోది పరిశుద్ధాత్మ దేవుడు, నాలుగోది దేవదూతలు, ఐదోది ఏమండి దేవుని నమ్మిన క్రైస్తవులు, క్రీస్తును నమ్మిన క్రైస్తవులు, క్రీస్తును అనుసరిస్తున్న క్రైస్తవులు, దేవుని కొరకు హత్య సాక్షులైన క్రైస్తవులు. ఏమండి ఇంతమంది పరలోకములో కనబడుతున్నారు. ఇప్పుడు మనము అక్కడ ప్రవేశించాలంటే మనము చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. దేవునికి స్తోత్రం. మనము కూడా ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించాలంటే, ఆ అమరత్వం కలిగిన ప్రదేశంలో మనం ప్రవేశించాలంటే, ఆ నిత్య రాజ్యంలో మనము కూడా ఉండాలి అంటే ఏమండి, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు, పరిశుద్ధాత్మ దేవుడు, దేవదూతలు, క్రైస్తవులుగా పిలువబడుతున్న భక్తులు, వాళ్ళందరితో పాటు మనము కూడా చేర్చబడాలి అంటే మనకి కొన్ని పనులు దేవుడు అప్పగించాడు. అందుకోసమే ఒక వారంతో వింటే ఇది సరిపోదు, ఇంచుమించు నాలుగైదు వారాలు మనం చాలా జాగ్రత్తగా వినబోతున్నాం ప్రియులారా. ఈ